మంగమ్మక్క, నీకు విషయం తెలుసా?
ఏమి? ఏం విషయం?
మన రాజయ్య కావంద గారి చెల్లెల్ని అడవిలోకి తీసుకెళ్లి పొడిచి చంపేశాట. అవును అనే ఊరంతా చెప్పుకుంటున్నారు.
ఏ ఏడు ఆ రాజయ్యకి అసలు బుద్ధి లేనట్టుంది.
ఏమిటయ్యా?
మారు మాటాడ కామందుని మంచి చేసుకుంటే బాగుపడొచ్చును కదా.
నువ్వు మెదడు తీసి మోకాల్లో పెట్టుకుని ఇక్కడికి వచ్చావు. నీకేమైనా బుద్ధి ఉందా? రాజీకి కావందికి పడినందువల్లే వాడిని పట్టుకోవడానికి మన సాయం నాగరాజు కావాల్సి వచ్చింది. తరచుగా పిలుస్తున్నారు, ఏదో మనకు ముట్ట చేస్తున్నారు. అందులో
50-50. అవును,
కాస్త మనశ్శాంతిగా ఉండనివ్వరు కదా.
ఏమయ్యా, ఇదేమైనా పోలీస్ స్టేషన్ బైరాగి మఠమా?
హెడ్కి హెడ్ సార్, అందుకే రెస్ట్ తీసుకుంటున్నారు.
కేసులే లేవు సార్, అదే మాట్లాడుతున్నాం.
కేసులు లేవా? ఈ ప్రాంతంలో కూనీలు ఎక్కువని కంప్లైంట్స్ వస్తున్నాయి. వాటి గురించి ఏం చర్యలు తీసుకున్నారు?
అదే రాజీని పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నాం.
ఆ ఫైల్స్ అన్ని ఎక్కడ?
ఎక్కడ ఫైల్స్?
ఫైల్స్ ఎక్కడ?
ఫైల్స్ మీరు కూర్చోండి సార్.
రాజయ్య, రాజయ్య, నేనే పోలీస్ ఆఫీసర్ని వచ్చాను. ధైర్యంగా బయటికి రా. నువ్వు చాటు మాటలో దాక్కుని ఉన్నావంటే నీ మీద ఉన్న సందేహం ఇంకా బలపడిపోతుంది. రాజయ్య! ఏమిటయ్యా తెలివి తక్కువతనంగా ఎందుకు వాడిని షూట్ చేస్తున్నారు?
మీకు తెలియదు సార్, వాడు పెద్ద హంతకుడు. కొంచెం ఆదమరిస్తే మనల్ని క్లోజ్ చేస్తాడు.
భయంకర హంతకుడు సార్.
ఎవరు భయంకర హంతకుడో వాడికి తోడుగా ఉన్న వాళ్ళు ఎవరో నాకు బాగా తెలుసును. ఆ నిజాన్ని నిరూపించడానికే రాజయ్యను పట్టుకోవాలంటున్నా. నా అనుమతి లేకుండా ఎవరు ఏమీ చేయకూడదు.
Yes sir.
Yes sir.
Rajaiah, భయపడొద్దు. ఇక మీద నిన్ను వీళ్ళు షూట్ చేయరు. నిజంగా చెప్తున్నాను, నీకు ఏ విధమైన అపాయం లేదు. ధైర్యంగా వచ్చి నా దగ్గర సరెండర్ అవ్వు. అంతా నీ మంచి కోసమే చెప్తున్నాను. రాధమ్మంతా చెప్పేసింది.
అయ్యా అయ్యా, ఇందు మూలంగా అందరికీ తెలియపరిచేదేమిటంటే, కూనీ కోరి రాజయ్యను పట్టుకోవడానికి వెళ్లిన పోలీస్ అధికారిని రాజయ్య కూనీ చేశాడు. రాజయ్య సమాచారం లేక అతన్ని సజీవంగానో నిర్జీవంగానో పట్టుకుని అప్పగించిన వారికి తగిన బహుమతి ఇవ్వబడుతుంది. ఈ విషయం దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ లో తెలియపరచండి. హో
రండి సార్, రండి, ఇలా రండి సార్, రండి.
ఏమయ్యా 82?
Yes sir.
రాజా ఎక్కడైనా నరికాడు?
ఇదే చోట్ల సార్.
బాడీ కనపడదే
సార్. ఒకవేళ ఎలక గిలక ఈడ్చిపోయిందేమో.
ఓయ్, ఎలికలే ఈడ్చిపోతున్నాయి బాడీని సార్. పులోకిలో ఎత్తుకుపోయాడు సార్.
కరెక్ట్.
చచ్చిపోయాక బాడీ ఎలా మాయమవుతుందయ్యా?
ఒక కుక్కో నక్కో వచ్చి ఈడ్చిపోయినా కూడా చిరిగిన గుడ్డలో ఒక ఎముక ముక్కో ఏమైనా మిగలాలి కదా, అక్కడ ఏమీ లేదే.
ఆయన చనిపోవడం మీరు కళ్ళారా చూశారా?
అదేం మాట అండి, గొడ్డలతో ఒకే ఒకేటు వేసి పారేశానే.
అరటి పొదలా వాలిపోయాడు, ఉలుకు పలుకు లేదు, చచ్చిపోయాడు అనుకున్నాం.
ఒకవేళ ఆయన చావకుండా బ్రతికి రాజయ్య వచ్చి కాపాడుంటే
మా పడిపోతుంది.
మీరు మాత్రమేనా? నేను ఇరుకులో పడిపోతానే, మన విషయాలన్నీ బయట పడిపోతాయే.
మీకు పర్వాలేదు, డబ్బుంది, మాకు ఉద్యోగం ఊరుతుంది.
బుద్ధుందా? ఉద్యోగం పోవడం కాదు, ఉరికంబం ఎక్కాలి.
మీతో పాటు వీరు కూడా ఎక్కాలే. అంతవరకు రాకుండా చూడమంటున్నా.
ఊరుకోవే.
అయ్యా, రంగన్నం తీసుకొచ్చానయ్యా.
దండాలయ్యా. రంగన్న, పోలీస్ అధికారి సుందరాన్ని వీళ్ళు గొడ్డలతో నరికేశారు. కానీ బాగా గాయాలు తగిలిన రాజయ్య సహాయంతో ఆయన తప్పించుకున్నాడన్న ఉద్దేశం. అందుచేత మన వాళ్లను తీసుకెళ్లి పక్కనున్న అడవంతా గాలించండి, నాటు వైద్యుల ఇళ్లన్నీ వెతకండి. వాళ్ళిద్దరూ ఎక్కడైనా కనిపిస్తే అక్కడికెక్కడే నరికేయండి. మిగతాది నేను చూసుకుంటాను.
చేత్తం అయ్యా. ఇటువంటి గాయాలు ఇదివరకు నేను చాలా చూశాను. పసుపు పూసాను, మానిపోతుందిలే. కొంచెం ఉండండి. నాగరాజు మనుషులు నన్ను వెతుక్కుంటూ వస్తున్నారు.
నీకోసమే కాదు, నా కోసం కూడా వస్తున్నారు. నేను ప్రాణాలతో ఉంటే వాళ్ళకి అపాయం కదా. రాజయ్య, ఇక్కడి నుంచి ఎక్కడికైనా తప్పించుకుపోదాం.
సరే లేవండి, పోదాం. రండి పోదాం.
అయ్యా వదలండి, మీరు చెప్పినట్టే వింటాను.